నీది యాక్సిడెంట్ అయ్యి మేడం. ఈరోజు ఆదోనిలో ఉన్నటువంటి సుమారుగా ఇరవై మూడు మందికి వివిధ రకాల జబ్బులతో ఇబ్బంది పడుతున్న ఇరవై మూడు మందికి ఈరోజు సుమారుగా తొమ్మిది లక్షల నలభై వేల ఐదు వందల రూపాయలు మనము సీఎం రిలీఫ్ ఫండ్ దా చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ అంటారు. దీని ద్వారా మనం డబ్బులు చెక్కులు ఇవ్వడం జరిగింది. మీరు మా ఆదోనిలో మా అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు చూశారు ఎట్లా ఉన్నారు. ఇప్పుడు ఈ పెద్ద ఆయన, ఈయనకి యాక్సిడెంట్ అయ్యి లేలేని పరిస్థితుల్లో నెల రోజులు ఉన్నాడు. ఆయనకు ఒక చెక్ ఇచ్చాం. సుమారుగా ఆయనకు ఒక లక్ష పద పదకొండు వేల రూపాయల చెక్ ఇచ్చాం. ఈ అక్కకు చూడండి, అక్కకు సిజేరియన్ ఆపరేషన్ అయ్యి హాస్పిటల్లో ఎక్కువ ఇబ్బంది అయ్యి ఉంటే సుమారుగా నలభై ఐదు వేల రూపాయల చెక్ ఇచ్చినాం. ఈమెకు కూడా ఆపరేషన్ జరిగి ఆ, ఒంట్లో బాగలేదని గర్భసంచి ఆపరేషన్ జరిగింది. అలాగే వీళ్ళ హస్బెండ్ కి ఆ యాక్సిడెంట్ అయ్యి ఇప్పటికి కూడా ఇంట్లోనే ఉన్నాడు, కదలలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఈయన వీళ్ళ అన్నకి పెరాలసిస్ స్ట్రోక్ వస్తే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఈ రోజు రిలీజ్ అయితే ఆయనకు కొంత డబ్బులు ఏర్పాటు చేశారు. వీళ్ళు చూసారా, ఈ అద్దాలు పెట్టుకున్న ఇతను గాని ఇతను గాని అక్క గాని వీళ్ళు చూసారా, ఒక బోర్వెల్ ఆదోనిలో ఒక బోర్వెల్లో కెమికల్స్ వేసి కింద కొడుతుంది, దాన్ని క్లియర్ చేస్తామంటే అది పేలి కళ్ళకు వచ్చేసి సంవత్సరం అయింది, కళ్ళు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఈ పిల్లడికైతే పూర్తిగా ఇప్పటికీ కన్ను కాస్త పూర్తి కనిపించట్లేదు. వీళ్ళు కొంచెం మెరుగ్గా ఉన్నారు. వీళ్ళు ఏ పని చేయలేని బాధలో కష్టాల్లో ఆ, ఉన్నారు. హైదరాబాద్కి వెళ్ళి ఎల్వి ప్రసాద్ I institute లో చికిత్స చేయించుకుంటున్నారు. ఈ పిల్లవాడికి ఈ పిల్లవాడికి పూర్తిగా బాడీ ఇన్ఫెక్షన్ వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉంటారు. ఈ పిల్లవాడిది ప్రత్యేకం. మాకు ఆదోనికి ఉన్న, నేను ఎప్పుడు మా బాధలు చెప్తా ఉంటాను. వీళ్ళు వలస కోసం వెళ్ళిన వాడు, వలసకి వెళ్ళిన వాడు మేస్త్రి పని చేస్తూ మూడో అంతస్తు నుంచి కింద పడిపోతే రెండు కాళ్ళు విరిగిపోయినాయి, చెయ్యి విరిగిపోయింది, హాస్పిటల్లో అడ్మిట్ అయినాడు. ఎంతో బాధల్లో నుంచి ఈ రోజు డెబ్బై మూడు వేల రూపాయలు అతనికి ఖర్చుల కోసం వచ్చింది. అలాగే ఈ పెద్దమ్మ సంబంధించి ఈ పాప ఈ పాపకు డెంగ్యూ జ్వరం వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉంటే దానికి సంబంధించిన డబ్బులు నలభై వేల రూపాయలు ఇప్పుడు వచ్చినాయి. ఈ పెద్దమ్మకు కూడా సుమారుగా ఇరవై ఆరు వేల రూపాయలు మెడికల్ ఖర్చుల కోసం. ఈయనకి హార్ట్ ప్రాబ్లం ఉండింది, ఇతనికి గుండె ఆపరేషన్ చేసి ఇక్కడ యాంజియో ప్లాస్టీ చేసినారు, దానికి సంబంధించిన డబ్బులు. అక్కకు సంబంధించిన ఇంట్లో వాళ్లకు బాగోలేకపోతే అడ్మిట్ అయిన ఖర్చులు. ఇతనికి నిమ్మొచ్చింది అని అతనికి సంబంధించిన నిమోనియా అనే సంబంధించినటువంటి సమస్యలు.
న్యూమోనియా.
మీరు చూసారా, ఇరవై మూడు మందికి ఇరవై మూడు రకాల సమస్యలు. ఈ రకంగా ప్రతిసారి కూడా ఆదోని ఆదోని చుట్టుపక్కల ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయిన సందర్భంలో ఎంతో కొంత మొత్తం బిల్లు వెనక్కి రాకపోయినప్పటికీ కూడా, ఎందుకంటే వీళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డులు కొన్ని ఉంటాయి, ఆరోగ్యశ్రీ కార్డులు లేకపోయినా కూడా వాళ్ళ వాళ్ళ హాస్పిటల్ ఖర్చు పెట్టిన డబ్బుల్లో ఎంతో కొంత వీళ్ళకి ఇప్పించే ప్రయత్నం అనేది ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది కార్యక్రమం. మీరు ఆలోచన చేయండి, ఒక్క నియోజకవర్గంలోనే ఇలా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ విధంగా కూటమి ప్రభుత్వం ఎంతమందిని ఆదుకుంటుంది మనకందరికీ తెలుసు. ఎవరికైనా నేను ఇప్పుడు చెప్పిన జబ్బుల్లో సీరియస్ ప్రాబ్లం వస్తే, ఒక్కసారి ఏదైనా ప్రాణాంతకమైన సమస్య వస్తే హాస్పిటల్లో చేరితే ఈ రోజు కూడా ఆరోగ్యశ్రీ ఉన్నా లేకపోయినా సరే ఆస్తులు అమ్ముకునే పరిస్థితి ఉంది, విపరీతంగా ఖర్చుతో అప్పుల పాలయ్యే పరిస్థితి ఉంది. దాని నుంచి బాట బయట పడేయడానికి కూట ప్రభుత్వం కంకణం కట్టుకుంది. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో ఈ రోజు అందరికీ ఎంతో కొంత సాయం చేసి వాళ్ళ కుటుంబాలను నిలబెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం. వాళ్ళ ద్వారా వీళ్లకు ఏదో విధంగా బతుకు తెరువు మళ్ళీ ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ ఇక్కడ వీళ్ళకు మాత్రమే కాదు, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత సుమారుగా యాభై లక్షల వరకు నేను ఈ చిన్న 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 ఈ రోజు ఇచ్చినటువంటి మనము సుమారుగా తొమ్మిది లక్షల నలభై వేల రూపాయలతో కలిపి యాభై లక్షల రూపాయలు పైబడే ఇప్పటిదాకా మనం అందరికీ చర్చ. ఎవరికి ఏ కష్టం ఉన్నా సరే తప్పనిసరిగా రండి. వీలైనంత వరకు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఆరోగ్యానికి మాత్రం వెంటనే తగిన విధంగా సాయం చేయించే ఏర్పాట్లు చేస్తాను.
షుగర్ ఉందని షుగర్.
పాపకా షుగర్, కబడ్డీ ఆడి నరాల్లో ఇన్ఫెక్షన్.
ఒక రక్తం ఆడుతుంది నరంలో.
ఏం చేశారు?
ఏం చేశారు? మెడిసిన్ తగ్గించారు సార్.
ఏమైంది హనుమేష్ ఎవరు?
సార్, మా మా హస్బెండ్ సార్, ఫ్యాక్టరీలో వర్క్ చేసేటప్పుడు five hundred kilometer chemical drum తగిలేసి రెండు బోన్స్ ఫ్రాక్చర్ అయిపోయి ఆపరేషన్ అయింది సార్.
ఎట్లా ఉందమ్మా ఇప్పుడు?
ఇంటి మట్టుకే నడుస్తున్నారు, బయటకైతే వెళ్ళలేరు సార్.
ఏం పని చేస్తుండే?
ఆ ఫ్యాక్టరీలో, కెమికల్ ఫ్యాక్టరీలో వర్క్ చేస్తారు.
ఉండి అక్కడ ఎందుకు రాలేకపోతే అక్కడే ఉండమ్మా. ఏముండి, ఏం ప్రాబ్లం ఉండే?
ఫ్యాన్ పక్కన మేయడానికి వెళ్ళి కాలు స్లిప్ అయ్యి బ్యాక్.
ఏం ప్రాబ్లం ఉండేనా?
మా అన్నది పారాలిసిస్ అయింది.
ఉమ్.
మాతా పరమేశ్వరి గుళ్ళో పూజలు.
ఉమ్.
ఇప్పుడు పర్వాలేదు సార్, లేచి నడుస్తుంది.
సంతోషం.
ఆయనపూర్ పక్కన పామిడి సార్.
ఉమ్.
మూడో అంతస్తు నుంచి కింద పడ్డాను.
మూడో అంతస్తు నుంచి. మరి ఏమైంది?
రెండు కాళ్ళు విరిగినాయి సార్. ఈ రెండు రెండు సార్లు ఇక్కడ రెండు, ఈ చెయ్యి ఇరిగింది ఇక్కడ.
ఈ రెండు. ఉమ్.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.